జై తెలంగాణ.
అధికారులు నీటి సౌకర్యం. అధికారులందరికీ మరియు నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ మా యొక్క తొమ్మిదవ వార్డులో గడిచిన ఒక రెండు నెలల నుంచి ఎనిమిది తొమ్మిది పది మూడు వార్డులకు సంబంధించి ఇదే ఇది పదో వార్డు, అది తొమ్మిదవ వార్డు, ఎనిమిదవ వార్డుతో సహా ఎన్నో రోజుల నుంచి అంటే దాదాపు నెల రెండు నెలల నుంచి చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. నీళ్లకు ఏ విధమైన వాటర్ లేకుండా ఇప్పటివరకు స్నానం కూడా చేయలేదు. ఇగో ఇప్పుడు వీడికెళ్ళి మళ్ళీ బిందెలు కొందామని పోయినా వంద రూపాయలకు ఒక బిందెనట, రెండు వందలు పెట్టి కొనుకొచ్చుకుని నేను నీరు మో నీళ్లు మోసుకోవాల్సి వస్తున్నది. కనీసము అధికారులు స్పందించి మా యొక్క గల్లీలలో వాటర్ తీసుకొని రావాలి. ఇవాళ ఆడోళ్ళతో పాటు మేము కూడా పనులు బంద్ చేసుకొని మొగోళ్ళము ఊరి మీద పని బంద్ చేసుకొని సైతం నీళ్లు మోయాల్సి వస్తున్నది. అయ్యా మరి మేము గిట్లనే నీళ్లు మోసుకుంటా ఇంటి దగ్గర ఉండమంటారా? మరి మేము ఏం చేయమంటారు? మా దాంట్లో మాకు నీటి సౌకర్యం లేక లొల్లులు పెట్టుకొని కొట్లాటలు పెట్టుకొని పొద్దుగాలు చేస్తే ముఖాలు చూసుకో చూడని పరిస్థితి అయిపోతుంది. ఈ నీటి సౌకర్యం అనేది లేక ఈ నీటి సౌకర్యం కోసము అందరూ లొల్లి కొట్లాటాలు రోజు అవే జరుగుతున్నాయి. దయచేసి అధికారులు స్పందించి మా యొక్క వాడ వార్డులలో ఈ ఎనిమిది తొమ్మిది పది మూడు వార్డులకు సంబంధించి స్పందించి మా యొక్క వార్డులకు నీటి సౌకర్యం సమకూర్చగాలని వేడుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఆడవాళ్ళ పాపం వాళ్లకు వాళ్ళతో పాటు మేము కూడా పని పని చేసుకొని ఈరోజు నీళ్లు మోయాల్సి వస్తుంది. రోజు నేను రెండు మూడు గంటలు ట్యాంక్ నుంచి మోసుకోవాల్సి వస్తున్నది. అవి కూడా వచ్చేది సన్నం నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ ఊర్లంతా అన్ని ప్లేస్లలో బట్టి నీళ్ళు పోతున్నాయి. మీరు ఊరంతా ఎక్కడ ఎంక్వైరీ చేసినా కానీ అదే. కానీ మా గల్లీలో ఇప్పటి వరకు మిషన్ భగీరథ పైప్ లైన్ వేసి నాలుగైదు నాలుగేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతుంది, కానీ ఒక్క బొట్టు కూడా ఇది వరకు రాలేదు. ఇక్కడ ఒక ట్యాంక్ ఉంది, ఈ నీళ్ళు వస్తలేవు. ఇక్కడ బోర్ ఉంది, ఈ బోర్ నుంచి నీళ్లు ఎటు పోతున్నాయో తెలియదు, కానీ గల్లీకి మార్చేసరికి మాత్రం వస్తలేవు. ట్యాంకులు కూడా నీళ్లు పడతలేవు. మళ్ళీ ఏదన్నా ఉన్నా కానీ అది ఇక్కడ ధ్వంసం అయిపోతున్నాయి. ఆ ధ్వంసాలను కూడా పరిశీలించి అధికారులు కొద్దిగా మా అందరికీ న్యాయం చేసి కొద్దిగా వాటర్ ఈ తీవ్ర ఎండల ఈ ఈ సమయంలో మీరు ఆదుకుంటారని వేడుకుంటున్నాము అధికారులారా. ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.